చాలామంది చెప్తుంటారు, ఆ గోడ కొట్టేయండి, ఈ గోడను పెంచండి, అదేవిధంగా అద్దాలు ఉంచుకోండి, ఈ పిక్చర్ని పెట్టుకోండి, ఈ దృశ్యాన్ని ఉంచండి. అవన్నీ కూడా మిమ్మల్ని మోసం చేయటానికే అని అర్థం చేసుకోండి. నేను మీకు అనుభవాన్ని వివరిస్తాను. అదేమిటంటే, ఒక 2 సంవత్సరాల క్రితం చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ ఒక ఆయన నా దగ్గరకు వచ్చారు. ఆయన క్రిస్టియన్, చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. నన్ను కలవటానికి ఆయన కేరళ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఇక ఆయన jathagam విషయానికి వస్తే ఆయన ఎవరో ఏంటో నాకు తెలియదు. jathagam చూసినప్పుడు చెప్పాను, ఆయనకు 2వ స్థానంలో 2వ పాపాధిపతి శని అక్కడ నివసిస్తున్నాడు. అంటే 2వ పాపాధిపతి నీచ స్థితిలో ఉన్నాడు, శని కూడా ఉన్నాడు. అప్పుడు నేను చెప్పాను, మీకు టైం ఇప్పుడు సరిగ్గా లేదు అని. మీరు ఇప్పుడు చాలా అప్పుల పాలవుతారు, ఉంటున్నటువంటి ఇంటిని కూడా అమ్మే స్థితి దాపురిస్తుంది. అలా నేను చెప్పగానే ఆయన అన్నారు, అవును స్వామి, ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది, అప్పుల బాధ తట్టుకోలేకపోతున్నానని ఆయన తన కథ చెప్పడం ప్రారంభించారు.